2025 సంవత్సరం దసరా మహోత్సవాల సంధర్భముగా పుంగనూరు వాసవి ఆలయంలో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు దొంతి వెంకటేష్ బాబు మరియు WAM సభ్యులు ఆధ్వర్యములో పుంగనూరు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కెర్లేపల్లి బాలసుబ్రహ్మణ్యం మరియు సంఘ సభ్యుల సహకారంతో ఈరోజు దేవతామూర్తుల వేషధారణ మరియు స్వాతంత్ర సమరయోధుల వేషధారణ ఆర్యవైశ్య పిల్లలచే నిర్వహించడం జరిగినది.
सीतापति रामचंद्र की, राधापति कृष्ण चंद्र की, गौरीपति चंद्रचूड़ की, पवन सुत हनुमान की, गौरी पुत्र गणनाथ की, तपोवन ज्ञानानंद की, तपोवन ज्ञानानंद की, सीतापति रामचंद्र की। వినర వినర శ్రీరాముని చరిత, రాజా రాముని ఘనత. వినర వినర శ్రీరాముని చరిత, రాజా రాముని ఘనత. నిండు భక్తితో కొలిచే వారికి రానివ్వడు ఏ కలత. సీతాపతి రామచంద్ర की, రాధాపతి కృష్ణ చంద్ర की, గౌరీపతి చంద్రచూడ్ की, పవన సుత హనుమాన్ की.
ఇప్పుడుండే కల్చర్లో మొత్తం వెస్ట్రన్ కల్చర్ మన ఇండియాకి ఇంపోర్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కరూ దాని మీదే ఆకర్షితులైతా ఉన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలు అనేది మరుగున పడిపోతా ఉన్నాయి. దానికన్నా గవర్నమెంట్లో ఉండే పుస్తకాలు కూడా, సిలబస్లో కూడా ఈ సాంప్రదాయాలకు సంబంధించిన ఏ విధమైన మెసేజ్ వాళ్ళకి లేదు, పాఠ్య పుస్తకాల్లో పాఠాలు కూడా లేవు అన్నమాట. అందువల్ల ఈ ఉత్సవాల్లో అందరు పిల్లలు ఇళ్లలో ఉంటారు, వాళ్ళకు ఒక మంచిగా మన సాంప్రదాయాలు నేర్పించాలనే ఉద్దేశంతోనే ఈ కాన్సెప్ట్ పెట్టుకోవడం జరిగింది. ఈ వేషధారణ చూసినప్పుడు వాళ్ళతో పాటు మనకు కూడా మర్చిపోయి ఉండేటువంటి కూడా ఎన్నో విషయాలు జ్ఞాపకం వస్తాయి. ఈ వేషాలు వేసుకున్నప్పుడు వాళ్ళు అడుగుతారు, ఈ కిరీటం ఏమి, ఈ డ్రెస్ ఏమి, ఈ అవతారం యొక్క కాన్సెప్ట్ ఏమి, ఏం సందేశం మనకి ఇస్తుంది ఇది. జనరల్గా అయితే మనం వాళ్ళు కూర్చోబెట్టి చెప్పలేమన్నమాట. ఇట్లా సందర్భాల్లో వాళ్ళకి వాళ్ళు అడిగే ప్రశ్నలకి మనం ఈజీగా సమాధానం చెప్పి అవకాశంగా ఈ ప్లాట్ఫారం తయారైంది. దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతోనే దసరాలు అయితే కనుక అందరూ కలుస్తారు, కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, వాళ్ళకు కొంచెం అవగాహన వస్తుందని ఈ దసరా ప్రోగ్రాంలో ఈ వేషధారణ పోటీలు పెట్టుకోవడం జరిగింది. ఇక రెండో వ్యక్తిగా ఎల్లంపల్లి కాశీప్రసాద్ గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ బాగా సుపరిచయము. అమ్మవారి సేవలో 20 ఆమెకి అదే తపనతో ఉంటారు. టీచర్ శోభారాణి గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ముందు కూర్చున్నాయండి. ఎవరు వేషాలు వేసినారో వాళ్ళ ముందర వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ కూర్చుంటే.
ఈ అమ్మాయి 2.5 years old అమ్మాయి A Ritvika, daughter of A Ritesh Kavya. ఈ అమ్మాయి లార్డ్ ఈశ్వర వేషం వేసింది. ఈ దసరాల్లో మనము దైవ నామస్మరణ చాలా ముఖ్యం కాబట్టి
దయచేసి మాట్లాడొద్దండి. మీ పేరు చెప్పేది ఎవరికి వినిపించడం లే, వాళ్ళు ఎవరెవరో మీకు అర్థం కాదు. దయచేసి మాట్లాడకుండా చూడండి.
ఈ అబ్బాయి కార్తికేయ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క గెటప్ వేసుకొచ్చాడు. 4 years అబ్బాయి LN Rushank, son of L Naresh Ushasri. ఇప్పుడు ఈ అబ్బాయి లార్డ్ వెంకటేశ్వర స్వామి గురించి 2 పాటలు మాట్లాడతాడు.
నా పేరు కర్మలపూడి గోకుల విహారి. నేను ఇప్పుడు వేషం పేరు వచ్చి వెంకటేశ్వర స్వామి. మా నాన్న పేరు కనమల్లపూడి జీవన్, మా అమ్మ పేరు కనమల్లపూడి సరిత. నేను ఇప్పుడు గోవింద నామాలు పాడబోతున్నాను. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, నందనందన గోవింద, నవనిత చౌర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద. ధన్యవాదాలు.
గెటప్ గురించి చెప్తా ఉన్నా 2 పాయింట్స్ లేదా? సరే,
Name is Makam Vishwanath. My mother name is Makam Lalita. My getup is Dhanalakshmi.
Okay, very good. దేశ స్వాతంత్ర సమరయోధుల గురించి కానీ దేవతామూర్తుల గురించి కానీ అని చెప్పాము. ఈ అమ్మాయి ఝాన్సీ లక్ష్మీబాయి గెటప్ వేసుకొచ్చింది. ఇప్పుడు దాని గురించి రెండు.
అందరికీ నమస్కారం. నా పేరు దిశిత. నేను 9వ తరగతి చదువుతున్నాను. నా తల్లిదండ్రుల పేరు రేపాకుల అంకిత్, రేపాకుల హరిత. నేను ఈరోజు ధరించిన పాత్ర పేరు ఝాన్సీ లక్ష్మీబాయి. ఝాన్సీ లక్ష్మీబాయి ఉత్తర భారతదేశంలో ఉన్న ఝాన్సీ రాజ్యపు మహారాణి. ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామంలో ఝాన్సీ లక్ష్మీబాయి ఆంగ్లేయులతో పోరాడింది. ఝాన్సీ లక్ష్మీబాయి భారత స్వాతంత్రం కోసం చాలా త్యాగం చేసింది. నేను ఇప్పుడు దానిలో ఉన్న ఒక సంఘటనని ప్రదర్శిస్తున్నాను. मेरा नाम झांसी लक्ष्मीबाई। मेरा खून का एक एक बूंद झांसी के लिए कुर्बान है। मेरा झांसी को नहीं दूंगी, नहीं दूंगी, नहीं दूंगी। धन्यवाद।
I am 7 years old. My mother name Anusha. My father name Lokesh. My age is 7. I wearing Vamana.
Something tell about Vamana avatara. 7 years.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వి దాక్షాయణి. మా నాన్న పేరు వి హర్షవర్ధన్. అవతారాలు 10. ముచ్చ, మచ్చ, కూర్మ, వరాహ, నరసింహ, వాహన, పరశురామ, రామ, కృష్ణ, వెంకటేశ, కల్కి అవతారాలు. అవతారం.
అమ్మాయి Lalitha Devi, as it is Lalitha Devi మాదిరి అమ్మాయి. అదే పనిగా చరిత్రలు తెప్పించాడు బాబాయ్.
I am Miss Yakshit Balaji.
My father is Sunil Kumar. My mother name Jasi. Sri Om Shivaratri.
ఇక్కడున్న పెద్దలందరికీ నమస్కారం.
సైడ్.
మా తండ్రి పేరు పబ్బతి రాజేంద్ర ప్రసాద్. నా తల్లి పేరు పబ్బతి రేష్మ. ఈరోజు నేను వేసుకొచ్చిన వేషధారణ పేరు సూర్య భగవానుడు. అతిదేవ నమస్తుభ్యం ప్రసాద మమ భాస్కరం, దివాకర నమస్తుభ్యం ప్రసకారం సంతోషకరం. నా తల్లి పేరు సతీది. నా తండ్రి పేరు కశ్యపుడు. Thank you.
Very good మా, చాలా చక్కగా వేషధారణ అమ్మవారు తీసుకొచ్చే దసరాల్లో.
జై బోలో.
దేవర తిరుగుబాటు చెయ్యరా? మహాబలి.
జై బోలో వాసవి మాతాకు, జై బోలో వాసవి మాతాకు, జై బోలో వాసవి మాతాకు.
ఈరోజు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆహ్వానాన్ని మన్నించి పిల్లలు 1.5 సంవత్సరం నుంచి 24 సంవత్సరముల వరకు ఈరోజు చాలా ఉత్సాహంగా అమ్మవారి వేషాలు ప్లస్ స్వాతంత్ర సమరయోధుల వేషాలు వేసి మమ్మల్ని అందరినీ పూర్తిగా లీనమయ్యేదానికి పిల్లలు కారణమైనారు. కాబట్టి మేము ముందుగా చెప్పిండేదానికంటే ఈ వాళ్ళని ఇంకా ఉత్సాహపరచడానికి సెకండ్ ప్రైజులు 2 ఇస్తా ఉన్నాము, థర్డ్ ప్రైజులు 3 ఇస్తా ఉన్నాము, ఫస్ట్ ప్రైజ్ 1, మిగతా కన్సలేషన్ ప్రైజులు 6 మందికి ఇస్తా ఉన్నాము.
500 ఇస్తున్నారు గిఫ్ట్ మనీ. ఎందుకంటే వాళ్ళ కాన్సెప్ట్ వేరే ఉండింది, వేరే తీసివేయాలని. కానీ లాస్ట్ టైం కూడా ఐదమ్మాయిలు ప్రైజెస్ ఇచ్చినారు, కొన్ని క్యారమ్స్ ఇచ్చినారు, ఇంకోటి ఇచ్చినారు, వాళ్ళు ఎత్తపోయింది ఇంట్లో పెట్టేసినారు. అలాగే అట్లా కాకుండా ఈసారి వాళ్ళకి ఏది నచ్చిందో అది తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో మనీ ప్రైజ్ డిక్లేర్ చేశారు వాళ్ళు. ఫస్ట్ ఎంత? 2000 రూపాయలు, 1500. థర్డ్ ప్రైజ్ వచ్చింది 1000 రూపీస్. కన్సలేషన్ ప్రైజెస్ టోటల్ ప్రతి ఒక్కరికి 500 ప్రకారం ఇస్తున్నారు. ఇప్పుడు ముందు కన్సలేషన్ ప్రైజెస్ కాబట్టి వాళ్ళు డిక్లేర్ చేస్తారు. వాళ్ళు వచ్చింది ఇక్కడ బహుమతి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
లోకల్ విహారీ.
ఇంకోసారి భగవన్నామ స్మరణతో మనం అందరినీ కూడా అలరించాలని ఉత్సాహపడతా ఉన్నాడు. ఒక్కసారి ఇద్దాం అవకాశం. మీదప్ప అందుకే ఆయన ఉత్సాహపడతా ఉన్నాడు. మా గోత్రం చెప్పాలని ప్రవీణ్ చాలా ఉత్సాహంగా ఉన్నాడు. మా గోత్రం చెప్పాలని.
సెకండ్ ప్రైజ్ వచ్చి డి స్వాతి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై. శోభారాణి మేడంని బహుమతి ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాం. ప్రపంచంలో ఏ శక్తి లేకపోయినా కూడా బతుకుతాం, కానీ సూర్యశక్తితో లేకుంటే ప్రపంచం ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇంకోసారి చెప్పునా?
జై జై.
విశాంత్ are Dikshita Rama Jhansi Lakshmibai. ఒకసారి కత్తి తీసి యుద్ధం చేస్తారు చూడండి. చేస్తామా? వీరికి లలిత కుమార్ గారు బహుమతి ప్రదానం. సూపర్.
చిన్న చిన్న ఇట్లా చూడు, ఇటు చూడే, ఇట్లా పట్టుకో. అట్లే ఉండు.
రంగనాథుని లోపల ఎం సౌమ్య.